నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ జిల్లా మూడు చింతపల్లి మండలంలోని ఉద్దెమర్రి గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభను బహిష్కరణ చేస్తున్న గ్రామస్తులు. అధికారుల నిర్లక్ష్యం వల్లే పేద ప్రజలకు ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా అందడం లేదని గ్రామస్తుల ఆరోపణ. అధికారులు చేసిన తప్పిదాలకు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆరోపణ.
ఒక్క 2 నిమిషాలు. ఇప్పుడు ఇది గ్రామ సభ, ఇది ఒకటే స్కీమ్ కి కాదు. ఏది చదవద్దా? నాలుగు స్కీమ్ల ఏవి ఏ లిస్టులు చదవద్దా?
ఇవన్నీ కరెక్ట్ అయితే అది కరెక్ట్ కావాలి, చేయొద్దు ఇప్పుడు మరి.
ఒకటి ఇప్పుడు ఆయన సర్వే చేయలేడు అనేటిది కాదు, ఆయన సర్వే చేస్తున్నాడు. ప్రతి ఒక్కరిది ఫోటో ఆన్లైన్ లో అప్లోడ్ చేస్తున్నారు. జర ఆగండి కదా ఒక్క నిమిషం. ఇప్పుడు రాలేదు అంటే అది ఈయన సర్వే, ఈయన బాధ్యత, ఈయన సర్వే చేయడం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, జర్రా ఒక్క నిమిషం.
మాకు వచ్చిన వీటితో అబ్జెక్షన్ లేదు సార్, కానీ రాని వాళ్ళే ఎలిజిబుల్ లేని ఉన్న వాళ్ళు కూడా రాలేదు. ఎందుకు రాలేదు వాళ్ళని మేము అడుగుతున్నాము. మేము ఇండ్లు చూపిస్తాము, ఒక 10-20 మంది పేర్లు చెప్తాము. ఆ పేర్ల దగ్గరికి మీరు ఇప్పుడు ఆఫీసర్ వచ్చారు కదా, మీరు వండి అలా ఇంటికి వచ్చి స్థితిగతులను చూడండి, వాళ్ళకి ఎందుకు రాలేదు. మేము పోతాం, మేము కూడా వస్తాం, మీ ఎంబడి స్థితిగతులను చూద్దాం. వాళ్ళని చూడండి, మీరు వచ్చి లిస్ట్ తయారు చేసిన వాళ్ళు ఎవరు, ఎవరు పెట్టారు, వాళ్ళని పిలిపియండి ఇప్పుడు ఇక్కడికి.
మొత్తం ఆయన చేతుల మీదకి నడిచినట్టు చేస్తుండు. మొత్తం సమాజం రావాలి.
అధికారులు వస్తున్నారు మేడం.
అవసరంగా మాట్లాడదాం మేడం.
ఒక్కసారి అని కూడా 10 సార్లు కాలు మెక్కిన, 10 సార్లు కాలు మెక్కిన నాకు ఎట్లా రాదు. నాకు రాకుంటే ఉద్యమానికి రావద్దు.
మీ పాయింట్ కరెక్ట్, మీ పాయింట్ కరెక్ట్, ఈ పాయింట్ మీద మీరు అడగండి. సెక్రటరీ
ఉద్యమానికి ఒక్క ఇల్లు రావద్దు, రాయన రాయద్దు, రానే రావద్దు. నాకు వస్తేనే రావాలా, లేకుంటే లేదు.
దయచేసి ఒక 2 నిమిషాలు. ఆ లిస్ట్ చదవము. ఇది
సార్ నువ్వు ఏం చేస్తావు? ఊరే తయారు చేయమంటున్నా, ఊరే తయారు చేయమంటున్నా.
ఇప్పుడు దయచేసి మీరు ఏ మిస్టేక్ అయింది, ప్రభుత్వాన్ని బదనాం చేసేటువంటి పనులు ఇక్కడ జరగబోతున్నాయి కాబట్టి మేము ఇది వేరే వాళ్ళు వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు నిజంగా ప్రభుత్వం ఇట్లా చేసే అవకాశం ఉంది, ఇట్లా చేస్తున్నారు అని చెప్పుకునేటువంటి పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు అంటారా అనరా అని తర్వాత మా ఊర్లో పీస్ఫుల్ గానే పోతాం మేము. కానీ మాకు ప్రభుత్వం ఏమి ఇటువంటి ఇన్స్ట్రక్షన్ ఏమైనా ఇచ్చిందా, లేకపోతే మీరే సర్వే చేయడంలో మీ పొరపాట్లు మీ అధికారులకు ఆ గైడ్ లైన్స్ అనేది మీకు తెలియదా? అదనే చెప్పారు మీరు. మీరు ఎట్లా పోయింది మిస్టేక్, ఎట్లా అయింది మీకు? మా గైడ్ లైన్స్ మీ అధికారులకు తెలియకుండానన్నా మిస్టేక్ కావాలి, లేకపోతే ఏ విధంగా మిస్టేక్ అయింది, ఆ మిస్టేక్ చేసినటువంటి వ్యక్తులు వస్తే గ్రామ సభ నడిపిస్తాం.
పైన లిస్ట్ పంపించిన వాళ్ళు ఎవరు?